తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తు పెట్టుకొని బీజేపీని కలుపుకోవాలని చెప్పి శత విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొన్ని రోజుల నుంచి వాళ్ళ మీడియాలో ఏమో ఆ ప్రయత్నాలు కొలిక్కి వచ్చినట్లుగా అయితే ప్రసారం చేస్తూ ఉన్నారు, ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు రేపు రెండు రోజుల్లోనూ అధికారికంగా ప్రకటించడం ఒకటే మిగిలింది అని చెప్పి వీళ్ళు వార్తలు సర్క్యులేట్ చేస్తున్నారు. కానీ బీజేపీ వైపు నుంచి అయితే ఎలాంటి అప్డేటు లేకుండా ఉంది. అయితే ఢిల్లీ సర్కిల్స్ నుంచి వినిపిస్తున్న సమాచారం ప్రకారం అయితే చంద్రబాబు పవన్ కళ్యాణ్కి బీజేపీ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. ఈ మధ్యనే బీజేపీ పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద సమీక్ష చేసినప్పుడు టీడీపీతో పొత్తులోకి వెళ్తే మూడు నాలుగు ఎంపీ సీట్లు అయితే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది, ఒంటరిగా పోటీ చేస్తే మన ఓటు బ్యాంకును మనం పెంచుకునే అవకాశం ఉంది, మూడు నాలుగు సీట్లు గెలిచి వాటి కోసం ఇప్పుడు పొత్తు పెట్టుకుందామా, లేకపోతే ఒంటరిగా పోటీ చేసి మన ఓటు బ్యాంకును పెంచుకోవడం కోసం పోటీ చేద్దామా అనే రెండు ఆప్షన్స్ వాళ్ళ ముందుకు వచ్చినప్పుడు, లేదు ఒంటరిగానే పోటీ చేసి మన ఓటు బ్యాంకు పెంచుకుందాము అని చెప్పి ఆ నిర్ణయానికి వచ్చారని. సో ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్లోని బీజేపీ నాయకులకు కన్వే చేసి వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకోవడం కోసం సీనియర్ నాయకులు శివప్రకాష్కి ఆ బాధ్యతలు అప్పగిస్తే, తాజాగా శివప్రసాద్ హైదరాబాద్కి ఓ పది పన్నెండు మంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముఖ్య నాయకులను పిలిచి ఈ విషయం మీద చర్చించారు అని. సో ఆ చర్చలో కూడా ఒంటరిగానే పోటీ చేద్దాంలే అని చెప్పి నిర్ణయానికి వచ్చారు అని, రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు విజయవాడలో దీని మీద సమీక్షా సమావేశాలు జరిపి అందరి అభిప్రాయాలను స్వీకరించడం, బీజేపీ ఢిల్లీ పెద్దల అభిప్రాయాన్ని కూడా వీళ్ళకు చేరవేయడం అండ్ ఫైనల్గా ఈ నివేదికను ఢిల్లీ పెద్దలకు సమర్పించబోతున్నారని, ప్రతి ఎంపీ నియోజకవర్గం నుంచి ముగ్గురు ఎంపీ అభ్యర్థులను స్క్రూటినీ చేసి ఆ నివేదిక ఢిల్లీకి చేరబోతుంది అని. సో టీడీపీ జనసేనతో దాదాపు పొత్తు లేనట్లేనని, బీజేపీ ఒంటరిగా పోటీ చేయడమే కాదు కాపులను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించబోతున్నారు అని కూడా వార్తలైతే ఇప్పుడు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఒకవేళ కాపులను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే అటు పవన్ కళ్యాణ్ మీద, చంద్రబాబు మీద కోపంగా ఉన్నటువంటి కాపులు, రాజ్యాధికారం కావాలి అని చెప్పి ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్న వాళ్ళు మరి బీజేపీ వైపు వెళ్తారా? బీజేపీ ఓటు బ్యాంకు కాపుల రూపంలో పెరుగుతుందా? అదే జరిగితే ఇక చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఏం ఆశించి అయితే పొత్తు పెట్టుకున్నారు, ఆశల మీద నీళ్లు చల్లినట్లుగానే భావించాల్సి రావచ్చు.
వెరసి మొత్తం మీద బీజేపీ వైపు ఆశగా చూస్తున్నటువంటి వీళ్ళిద్దరి ఆశలను బీజేపీ వమ్ము చేయడమే కాదు, వీళ్ళు ఆశలు పెట్టుకున్న ఓటు బ్యాంకు మీద కూడా నీళ్లు చల్లే విధంగానే ప్రస్తుతం చక్కర్లు కొడుతున్నటువంటి వార్తల సారాంశంగా కనిపిస్తూ ఉంది. మరి మోస్ట్ ప్రాబబ్లీ మనం ఉదయమే మాట్లాడుకున్నట్టు ఈ నెల ఐదవ తేదీ లాస్ట్ డేట్, ఇటా అటా. మోస్ట్ ప్రాబబ్లీ బీటలు కాదు, అంటే బీటలు అంటే పొత్తు ఉంటే బీటలు వారినట్లు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఆశలకు బీటలు వారినట్లే. మరి ఆ బీటలకు వీళ్ళు ఏమైనా <clears throat> మళ్ళీ ఏమైనా కనుక కరెక్షన్ చేసుకుంటారా, లేకపోతే ఆశలు పూర్తిగా బీటల వారిపై వీళ్ళిద్దరే పోటీ చేసి బీజేపీ ఒంటరిగా పోటీ చేసే పరిస్థితి ఖచ్చితంగా రాబోతుందా? రెండు వేల పద్నాలుగు పొత్తులైతే డెఫినెట్లీ రిపీట్ కావడం లేదా? ప్రస్తుతానికి అవుననే అనిపిస్తూ ఉంది. రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమా ఎన్నిసార్లు అయితే రిలీజ్ కాకుండా వాయిదా పడిందో, వీళ్ళ పొత్తుల అంశం కూడా మీడియాలో అయితే రకరకాల టర్నులు తీసుకొని అట్లా తిరిగి ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి అట్లా తిరిగి రకరకాలుగా రెండు రోజులు ఎక్కడో ఒక దగ్గర స్థిరంగా అయితే ఆగబోతూ ఉంది. రేపైతే వ్యూహం సినిమా రిలీజ్ అవుతుంది కదా, అట్లా ఇది కూడా రెండు రోజుల్లో మొత్తం మీద ఒక అధికారిక ప్రకటన అయితే రాబోతూ ఉంది.